దేవునికి వందనాలు. మరొకసారి కొద్దికాల సమయమందు ప్రభు యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికి శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి చాలా సంతోషం. ఈ కొద్ది కాలంలో ఒక చిన్న వాక్యమును మనము చదువుకుందాం. మార్కు రాసిన సువార్త 4వ అధ్యాయం 13, 14, 15 వచనాలు నేను చదువుతూ ఉన్నాను, జాగ్రత్తగా వినండి. మరియు ఈ ఉపమానము మీకు తెలియలేదా? అలాగైతే ఈ ఉపమానములన్నీ మీకు ఎలాగో తెలియనను. విత్తువాడు వాక్యము విత్తుచు ఉన్నాడు. త్రోవ ప్రక్క నుండి వారెవరనగా వాక్యము వారిలో విత్తబడును గాని వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యం ఎత్తుకొని పోవును. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఆయన చెప్పినటువంటి ఉపమానములో ఒక మంచి ఉపమానం ఏమిటి అని అంటే, త్రోవ పక్క నుండి వారు ఎవరు? వాక్యం విత్తబడింది, కానీ వాక్యం విన్నారు, సాతానుడు వచ్చి వారిలో విత్తబడిన వాక్యమును ఎత్తుకొని పోతాడట. ఏమిటయ్యా ఈ వాక్యములో ఉన్నటువంటి సారాంశము అని అంటే, చాలామంది రక్షించబడడానికి మేము ప్రభువును నమ్ముతాము, మేము ప్రభువును అంగీకరిస్తాము అంటే ప్రభు నమ్మితే మాకేమైనా లాభమా? ప్రభువు నమ్మితే మాకేమైనా దొరుకుతుందా? ప్రభువును నమ్మితే మాకు ఉన్న రోగం బలహీనత పోతుందా? ప్రభు నమ్మితే మేము ఆర్థికంగా బాగా ఉన్నతంగా అవుతామా? ఏమంటే ప్రభు నమ్మితే మాకేమైనా ఉద్యోగాలు లేకపోతే ఈ భౌతికమైనటువంటి ఈవులు బాగా కలుగుతాయా అన్న స్వలాభం కోసం చాలామంది ప్రభువును అంగీకరించేవారు ఉన్నారు. చూడండి, కానీ వారు హృదయాన్ని దేవునికి ఇవ్వలేని వారిగా ఉన్నారు. త్రోవ ప్రక్క నుండి వారు ఎవరు? వారిలో వాక్యం విత్తబడింది, కానీ సాతానుడు ఎందుకు వారిలో విత్తబడిన వాక్యాన్ని ఎత్తుకుని పోతున్నాడు అంటే, చాలామంది ఏమండి దేవుని నమ్మిన వారిగా ఉండడానికి ఇష్టపడుతున్నారు, మేమును ప్రభువును నమ్మామని అనడానికి ఇష్టపడుతున్నారే, కానీ వారు లోకం, సాతాను యొక్క బానిసత్వం, సాతాను యొక్క పాపము నుంచి విడుదల పొందడానికి, ప్రత్యేకించబడడానికి, దేవునితో ఉండడానికి వారు ఇష్టపడతలేరు. అంతేకాదు ఏమని వారు హృదయాంతరంగమందు ఏమండి విశ్వసించట్లేదు, హృదయాంతరంగముతో దేవుని వారు ప్రేమించలేకపోతున్నారు. మరంతేకాదు, విశ్వాసిగా ఉండేటటువంటి వారందరూ కూడా ఏమండి పశ్చాత్తాపపడి పాపపు జీవితము నుంచి, లోకపు జీవితము నుంచి, ఈ యొక్క ఏమండి దుర్నీతి జీవితము నుంచి, ఈ యొక్క భ్రష్టత్వము నుంచి వారందరూ కూడా వైదొలగాల, అనగా లోకానికి వీడ్కోలు చెప్పాలా, లోకానికి స్వస్తి చెప్పాలా, పాపానికి వీడుకోలు చెప్పాలా. అంతేకాని పాపములో ఉండడానికి కూడా ఇష్టపడుతూ మేము దేవునితో ఉంటాము అని అంటే, నీలో విత్తబడిన పరిశుద్ధమైనటువంటి దేవుని జీవం కలిగిన దేవుని వాక్యాన్ని సాతానుడు ఎత్తుకొని పోతాడు. నీ లోపల నీ అంతరంగమందు దేవునికి స్థానం ఇవ్వకపోవటం వలన సాతానుడు నీలో ఎన్ని ప్రసంగాలు విన్నా, ఎంత వాక్యం విన్నా, నువ్వు విన్న వాక్యాన్ని వాడు నీలో ఫలించకుండా ఎత్తుకొని పోతాడు. సో అంతేకాదు ఏమండి, దేవుని రక్షకునిగా అంగీకరించావు, దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, నన్ను బాగు చేస్తాడని నమ్ముతున్నావు. కానీ నీ హృదయములో యేసును ప్రభువుగా, ఆయనను దేవునిగా స్వీకరిస్తున్నావా, అంగీకరించగలుగుతున్నావా? మరంతేకాదు, విశ్వాసిగా ఉన్నటువంటి నీవు మానవ లేదా ఈ లోక సంబంధమైనటువంటి, ఈ పాప సంబంధమైనటువంటి, ఈ దుర్నీతికి సంబంధించినటువంటి బలవంతాలకు లేదా ఈ దుర్నీతికి సంబంధించినటువంటి అవినీతికి నువ్వు లొంగిపోవు. పరిశుద్ధాత్మ దేవుని ప్రత్యక్షతకు లోబడతావు. పరిశుద్ధాత్మ దేవుని ప్రత్యక్షతకు లోబడతావు. మనకు రాయించబడినటువంటి మాట అపోస్తుల కార్యముల గ్రంథంలో ఒక మాట చక్కగా రాయించబడింది. అపోస్తుల కార్యముల గ్రంథం మరి 8వ అధ్యాయము చూడండి ఈ మాట 21వ వచనం. నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. సీమోను అనే ఒక మనిషి ఫిలిప్పుతో ఆయన చెప్పిన మాటను విని యేసును నమ్మాడు, బాప్తిస్మం కూడా తీసుకున్నాడు. ఫిలిప్పును ఎడబాయకుండా సంఘ కార్యకలాపాలలో ఏమని పాలు పంచుకుంటూ ఉంటున్నాడు. కానీ చూడండి, ఆయన గురించి రాయబడినటువంటి మాట, పరిశుద్ధాత్మ వరమును డబ్బుతో కొనుక్కోవాలనుకున్నాడు. అప్పుడు పేతురు అంటున్నాడు, అయ్యా సీమోను, ద్రవ్యం డబ్బుతో దేవుని వరాన్ని సంపాదించుకోవాలనుకున్నావా? నీ వెండి నీతో నశించునుగాక. ఒక స్పష్టమైన వైఖరిని ఇక్కడ తెలియపరుస్తుంది. నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు గనుక, నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు గనుక అనేటటువంటి మాట చూడండి. ఏమండి, మరి మనము దేవుని వరములు పొందుకోవాలన్నా, దేవునిలో కొనసాగాలన్నా, దేవుని చేత ఆశీర్వదించబడాలన్నా నీ హృదయము దేవుని ఎదుట సరైనదిగా ఉంటేనే ప్రభు యొక్క ఆశీర్వాదం పొందుకుంటావు. సీమోను దేవుణ్ణి తిరస్కరించాడు, ఎందుకంటే అతని హృదయాలోచనలు సరిగా లేవు. సో అందుకే దేవుని యొక్క వాగ్దానం ఎవరికయ్యా? ఏమండి, దేవుని పరిశుద్ధాత్మ దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడు? పరిశుద్ధాత్మ దేవుడు ఎవరికి నాయకుడిగా ఉంటాడు అంటే దేవునికి ఎవరైతే భయపడతారో, దేవుని నీతిలో ఎవరైతే నడుచుకుంటారో వారికి మాత్రమే పరిశుద్ధాత్మ దేవుడు తోడుగా ఉంటాడు. ఇక అర్థమవుతుందా? ఇక్కడ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, త్రోవ పక్క నుండి వారు ఎవరు? వారిలో వాక్యం విత్తబడింది. కానీ ఎందుకు సాతానుడు విత్తబడిన వాక్యం ఎత్తుకుని పోయింది అంటే పరిశుద్ధాత్మ దేవునికి వారి హృదయాన్ని అప్పగించుకోరు. వారి హృదయం అంతా కూడా లోకమే, హృదయం అంతా కూడా పాపమే. వారి హృదయంలో అన్నీ కూడా ఏమండి, మానవ శరీరానికి సంబంధించినటువంటి భావోద్రేకాలే లోపల నింపబడతాయి. అందుచేత వారు విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనకంగా మారుతుంది. వారు విన్న వాక్యాన్ని సాతానుడు ఎత్తుకుపోతాడు.
విన్న వాక్యం వారికి ఫలవంతముగా మారదు. నువ్వు విన్న వాక్యం ఫలభరితముగా నీకు ఉండాలి, నీకు ఆశీర్వాదకరముగా నువ్వు విన్నావు దేవుని వాక్యము, అది నీకు ఆశీర్వాదకరముగా ఉండాలి అని అంటే నీవు పరిశుద్ధాత్మ దేవునికి నిన్ను నీవు అప్పగించుకోవాలా. పరిశుద్ధాత్మ దేవుని అధికారము కిందికి రావాలా. పరిశుద్ధాత్మ దేవుడు చెప్పినట్లుగా చేయడానికి, లోబడడానికి నువ్వు ముందుకు రావాలి. అప్పుడే నీవు విన్న వాక్యము నీకు ప్రయోజనకరంగా మారుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. Praise the Lord.